నకిలీ మద్యం కేసును నీరుగార్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. మొక్కుబడి అరెస్టులు, బుకాయింపులతోనే గత కొన్ని రోజులుగా కాలయాపన జరుగుతుందని వివరించారు. సిబిఐ విచారణ జరిగితే చంద్రబాబు వాటాల వివరాలు బహిర్గతం అవుతాయనే భయంతో కేసును దారి మళ్లించే ప్రయత్నం జరుగుతుందని యువ నాయకుడు డాక్టర్ ధర్మాన కృష్ణ చైతన్య అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జిల్లా పార్టీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ ఆదేశాలపై సోమవారం నాడు నర్సన్నపేట పట్టణంలో తిరుమల వీధిలో ఉన్న ఎక్సైజ్ కార్యాలయం ఎదుట డాక్టర్ ధర్మాన కృష్ణ చైతన్య ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ మండలాలు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏరులై పారుతున్న నారావారి నకిలీ మద్యానికి నిరసనగా శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నియోజకవర్గంలో యావత్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలతో కలిసి నర్సన్నపేట టౌన్లో ఉన్నటువంటి ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గడిచిన సంవత్సరన్నర కాలంగా ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతూ ఊరూరా కూడా బెల్ట్ షాపులకు కానీ పర్మిట్ రూములు ఇస్తూ పేదవాడి ఆరోగ్యాన్ని మరింత విధంగా క్షీణిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు నేరుగా ముఖ్యమంత్రిగా జిల్లాలోనే కుటీర పరిశ్రమలుగా ఈరోజు ఏర్పాటు చేసి ఆఫ్రికా నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు డిస్టిలరీల నుంచి స్పిరిట్లు కలిపి, రంగులు కలిపి ఈరోజు పేదవాడికి ఇంటింటికి కూడా, గ్రామ గ్రామానికి ఈరోజు నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తున్నారు. అక్కడితో ఆకుండా ఏదైతే రాజధానిగా చెప్పుకుంటున్నారో అమరావతిలో కూడా, విజయవాడలో సైతం భారీ ఎత్తున ఎక్సైజ్ అధికారులు స్పందించి మేలుకున్న తర్వాత భారీ ఎత్తున ఈరోజు విజయవాడలో కూడా ఈ నకిలీ మద్యాన్ని పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు రాజమండ్రిలోనూ, మరి ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కూడా మా నర్సన్నపేటలో, మా నియోజకవర్గంలో సారవకోట మండలంలో అవలింగి దగ్గర షాప్లో నేరుగా ఈ కల్తీ మద్యాన్ని స్పిరిట్లు కలుపుతూ, రంగులు వేస్తూ ఇదే ఎక్సైజ్ అధికారులు పట్టుకోవడం జరిగింది.
అంటే రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు సూపర్ సిక్స్ హామీలు లేవు, కానీ నకిలీ మద్యం మాత్రం కొట్టు కొట్టు కూడా రూములు పెట్టి, మద్యం షాపులు పెట్టి, బెల్ట్ షాపులు ప్రోత్సహిస్తూ ఈరోజు ఈ ప్రభుత్వం వ్యాపారం చేస్తుంది. కమిషన్ల కోసం నేరుగా ముఖ్యమంత్రి స్థాయి లాంటి వ్యక్తులే ఈరోజు ఇటువంటి స్కాముల్లో ఇన్వాల్వ్ అవ్వడం చాలా దురదృష్టకరం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలామంది చనిపోవడం కూడా జరిగింది. మద్యం తాగి చాలామంది పేదవాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. దీనిపై తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని మరి నిన్ననే ముఖ్యమంత్రి గారు అత్యవసర సమావేశం పెట్టి సిట్ని ఏర్పాటు చేశారు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు జోబులో ఉన్న ఒక సంస్థ సంస్థ. ఆ సంస్థ ద్వారా ఎటువంటి ఎంక్వైరీలు చేసినా వాళ్ళు చెప్పినవి వాళ్ళు రాయమన్నవే రాస్తారు తప్పితే ఎక్కడా న్యాయం జరగదు. ఈ సిండికేట్లు ఇటువంటి కల్తీ మద్యాన్ని అరికట్టలేరని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పనిసరిగా సిబిఐ ఎంక్వైరీ వేసి నిజ నిజాలు బయటికి తేవాలని చెప్పని వాటి వెనకాతలున్న పెద్ద వ్యక్తులందరినీ కూడా శిక్షించి ఈరోజు పేదవాడికి న్యాయం చేయాలని, ఈ కల్తీ మద్యాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అరికట్టాలని, మళ్ళీ ప్రభుత్వం ఈ షాపులన్నీ కూడా ప్రభుత్వ హయాంలోకి ప్రభుత్వంలోకి తీసుకెళ్ళి మళ్ళీ ప్రభుత్వమే వీటిని నడిపించే విధంగా ఈ పని చేయాలని చెప్పని ఈరోజు స్థానిక టీడీపీ నాయకుల దగ్గర నుంచి పైన చంద్రబాబు నాయుడు వరకు కూడా ప్రతి ఒక్కరు ఈ కల్తీ మద్య మా మద్యం మాఫియాలో ఉన్నారని చెప్పని మీ అందరూ తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు అందరూ కూడా షాపులకి వెళ్ళండి, చూడండి ఎక్కడెక్కడైతే ఇవి జరుగుతున్నాయో ప్రతి షాపు తనిఖీ చేయండి. వాళ్ళు తీసుకెళ్తున్న మద్యం ఈరోజు బెల్ట్ షాపుల్లో కానీ మీరు ఇచ్చిన పర్మిట్ రూములు కానీ అన్నీ కూడా చెక్ చేసి న్యాయం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలని చెప్పని మీ అందరికీ సభాముఖంగా పత్రికల పత్రికల సం విలేకరుల సమక్షంలో తెలియజేసుకుంటూ.